Y.C.P. హయాంలో బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ఓట్ల తొలగింపు కుట్రలపై విచారణకు సిట్ ఏర్పాటైంది. టీడీపీ మద్దతుదారులు, సానుభూతిపరుల ఓట్ల తొలగించేందుకు తప్పుడు ధృవీకరణలతో ఇరవై నాలుగు వేలకు పైగా ఫామ్ సెవెన్ దరఖాస్తులు చేయించిన వ్యవహారంలో అప్పట్లోనే ఐదు కేసులు నమోదయ్యాయి. ఐదు కేసుల్లో పన్నెండు మంది నిందితులు వైసీపీ వాళ్లే. అయితే ఈ కేసుల దర్యాప్తులో పురోగతి లేకపోవడంతో సమగ్ర విచారణ కోసం సిట్ ఏర్పాటు చేయాలని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఇటీవల ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు సిట్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రకాశం ఎస్పీ దామోదర్ సిట్ అధిపతిగా, గుంటూరు పశ్చిమ సబ్ డివిజన్ డీఎస్పీ అరవింద్ను సభ్యుడిగా నియమించింది. సిట్కు పోలీస్ స్టేషన్ హోదా కల్పించింది. దర్యాప్తులో భాగంగా సిట్ ఎవరినైనా విచారించవచ్చు, అరెస్ట్ చేయవచ్చు. సిఐడి విభాగాధిపతి పర్యవేక్షణ ఆదేశాల మేరకు సిట్ పనిచేయనుంది. దర్యాప్తు పురోగతిని మూడు నెలలకోసారి ఎన్నికల సంఘానికి నివేదించాలి. ఈ మేరకు సీఎస్ విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు.